కాకినాడ జిల్లా తుని పట్టణం శివారునందు వెంచేసి ఉన్న శ్రీ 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 దారాలమ్మ తల్లి అమ్మవారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కొత్త అమావాస్య వేడుకలు ఘనంగా జరిగాయి. కోరిన కోర్కెలు ప్రసాదించే శ్రీ దారాలమ్మ అమ్మవారికి ప్రతి ఏటా ఆలయ ధర్మకర్త రొంగల సత్యబాబు, రాజేశ్వరి దంపతులు ఆధ్వర్యంలో పది సంవత్సరాల నుంచి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వేకువజామునే అమ్మవారిని సువర్ణ సుందరంగా తీర్చిదిద్ది అనంతరం ఆలయ ధర్మకర్త పొంగలి సత్యబాబు నివాసం నుంచి రామ థియేటర్ సెంటర్ మీదుగా నూట ఎనిమిది కలశాలతో అమ్మవారిని మేళతాళాలతో భారీ ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకుని జలాభిషేకం నిర్వహించారు. అనంతరం భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
చాలా మహిమగల తల్లి అండి. మేము ఈ తుని వచ్చిన కొత్తలో మేము చాలా కష్టాల్లో వచ్చామండి. ఆ అమ్మ గుడికి వచ్చాక, నేను అడుగెట్టాక నాకు మనశ్శాంతి తల్లి ఇచ్చిందండి. ఈరోజు నేను ఈ నలుగురిలో నుంచున్నానంటే ఆ తల్లి కృతజ్ఞతనండి. ఈరోజు నా అమ్మాయికి పెళ్లి చేసిందండి ఆ తల్లి. ఈరోజు పాపకి డెలివరీ అయిందండి. మేము ఎన్నో బాధల్లోంచి తల్లి మమ్మల్ని ఎలా నిలబెట్టిందండి. అందరిలోని మమ్మల్ని ఎలా నుంచోబెట్టినందుకు ఆ అమ్మ కృతజ్ఞత అండి. అందరూ బాగోవాలని, అందరిలోని మనం ఉండాలని, ఆ దారాలమ్మ తల్లి చల్లగా ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా.
దేవియే నమః. తుని పట్టణంలో దారాలమ్మ తల్లి వెలిసి పదేళ్ళు అయింది. ఐదేళ్ల నుంచి ప్రతి కొత్త అమావాస్యకి దారాలమ్మ తల్లికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం జరుగుతుంది. అదే రోజున అన్న అన్న సంతర్పణ జరుగుతుంది. ప్రతి నెల పౌర్ణమికి కూడా అన్న సంతర్పణ జరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి లలితా సహస్రం, విష్ణు సహస్రం జరుగుతుంది. ఈ తల్లి చల్లని తల్లి, కోరిన కోరికలన్నీ తీరుస్తుంది, దయగల తల్లి. అలా చాలామంది నమ్మి వేలాది మంది వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. శుభం.
శ్రీ శ్రీ దారాలమ్మ తల్లి కొత్త అమావాస్య పురస్కరించుకొని అమ్మవారికి ప్రతి ఏటా ఇలా కొత్త అమావాస్య సందర్భంగా నూట ఎనిమిది కలశాలతో డప్పులు వాద్యాలతో కొత్త అమావాస్య సందర్భంగా నూట ఎనిమిది కలశాలతో మర్చిపోయినప్పుడు రామగా సంబరం అమ్మవారి గుడి వరకు సాగి అమ్మవారికి నూట ఎనిమిది కలశాలతో పసుపు కలశాలతో అభిషేకం చేస్తారు. తదుపరి భక్తులకు అన్న అన్న సమారాధన జరుగుతుంది. ప్రతి ఏటా ఇలాగే సంబరం చేస్తారు. ప్రతి నెల పౌర్ణమికి అన్న అన్న సమారాధన జరుగుతుంది.
నెక్స్ట్ వేలాది మంది భక్ వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. భక్తులు ఏ ఏ కోరిక కోరినా తీరుతుంది. వాళ్ళు భక్తులు ఏ పని తలపెట్టినా వచ్చి అమ్మవారిని దర్శించుకొని చేస్తారు. రైతులు పండించిన ప్రతి పంట అమ్మవారికి ఫస్ట్ సమ అమ్మవారికి ముందు సమర్పించుకుంటారు. చాలా ఇంకా
శ్రీ శ్రీ దారాలమ్మ తల్లి వారి మహోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతాయండి. ఇక్కడ తునిలో వే వెలసి ఉన్న ఈ అమ్మవారు కోరికలు తీర్చే కల్పవల్లి. మనకి ఆమె చూపు చాలా చల్లని చూపులతో మనల్ని చాలా ప శక్తివంతంగా కనిపెట్టుకొని ఉంటుంది. ఆవిడని నమ్ముకున్న వారికి ఏ కష్టము కలగదు. చాలా మనం చాలా హ్యాపీగా ఉంటాము. చాలా చాలా పది పది సంవత్సరాలు అవుతుందండి. పది సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ లలిత పారాయణాలు, విష్ణు పారాయణాలు ఇవన్నీ చేస్తాము. చాలా శక్తివంతమైనది, చాలా నిదర్శనంగా అన్ని అన్నీ మన కోరికలు తీర్చే కల్పవల్లి. చాలా చల్లని చూపులు, ఆమె చూపులు మనకి చాలా చాలా శక్తివంతమైన తల్లిగా మనం చెప్పుకోవచ్చు.